హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో పచ్చి చింతకాయలతోటి పప్పుచారు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. వేడి వేడి అన్నంలోకి ఈ పప్పుచారు వేసుకొని తిన్నారంటే అద్దిరిపోతుంది. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేయకుంటే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మిమ్మల్ని మీ ఇంట్లో వాళ్ళందరూ తప్పకుండా మెచ్చుకుంటారు, అంత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్లోకి నేను ఇక్కడ ఈ కప్పుతోటి ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే టీ గ్లాస్ తోటి ఒక గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసుకొని ఈ కందిపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని మూత పెట్టి నాలుగు విజిల్స్ వేపించుకోవాలి. కుక్కర్ విజిల్స్ వచ్చే లోపల ఇప్పుడు ఒక బౌల్లోకి నేను ఇక్కడ రెండు మునక్కాడల్ని కట్ చేసుకొని వాష్ చేసుకొని వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి వన్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇందులోకి కొద్దిగా కల్లుప్పు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ మునక్కాడల్ని మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు మరొక పక్క కుక్కరు నాలుగు విజిల్స్ కూడా వచ్చేసాయి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ కొద్దిగా చింతకాయలను పులుపుకు తగ్గట్టుగా తీసుకుంటున్నాను. లేత చింతకాయలని ఇవి మంచిగా క్లీన్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత టీ గ్లాస్ తోటి వన్ గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ చింతకాయలను ఉడికించుకోవాలి. ఈ చింతకాయలు ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఈలోగా మరొక పక్క మునక్కాడలు కూడా ఉడికాయలేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికాయంటే ఆల్రెడీ మనము పప్పుచారులో ఉడికించుకుంటాం కదా, మరీ మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత పక్కకు పెట్టేసుకుందాం. ఈలోగా మనం ఉడికించుకున్నటువంటి చింతకాయలు కూడా కాస్త చల్లారాయండి. ఇప్పుడు చేతితోటి ఈ విధంగా మంచిగా పిసుక్కుంటూ చింతపండు రసంని తీసుకోవాలి. చూడండి, ఇందులో ఈ విధంగా వచ్చిన పిప్పిని ఈ విధంగా చేతితోటి మొత్తం తీసేసుకోవాలి. మీరు కావాలంటే జల్లిగంటలో అయినా తీసేసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత మొత్తం పిప్పిని ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ కొద్దిగా నీళ్ళను మాత్రమే యాడ్ చేస్తున్నాను. మరీ ఎక్కువగా యాడ్ చేయొద్దు. మనము పప్పుచారులోకి నీళ్లు వేస్తాం, మరీ ఎక్కువైనా కూడా బాగోదు. ఇప్పుడు మనం ఉడికించుకున్న కందిపప్పు కూడా ఇలా పూర్తిగా ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి ఇప్పుడు పప్పు గుత్తితోటి ఈ పప్పుని మెత్తగా మెదిపేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ను వేసుకుందాం.
ఇలా వేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా గుజ్జు తీసుకున్నటువంటి చింతపండు రసంని ఇలా చేతిని అడ్డు పెట్టుకొని వేసుకోవాలి. ఇంకా మిగతా ఏమైనా పిప్పి మిగిలింటే ఇలా చేతిలోకి వచ్చేస్తుందండి. ఇప్పుడు మనము ముందుగా ఉడికించుకున్నటువంటి మునక్కాడల్ని కూడా ఇందులోకి నీళ్ళతో సహా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత పప్పు చారుకి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. మరీ పల్చగా చేసుకోకూడదు, ఈ విధంగా చిక్కగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పోపును రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెని పెట్టేసుకొని ఇందులోకి one and half tablespoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి జీరా, ఆవాలు అలాగే కొద్దిగా రాతిపూత వేస్తున్నాను. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. నేను ఇందులోకి కారం అయితే యాడ్ చేయట్లేదండి, ఈ పచ్చిమిర్చిలో ఉన్న కారం మాత్రమే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిని రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఒకవేళ మీకు ఉల్లిపాయ తొందరగా వేగాలనిపిస్తే ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకునైనా వేయించుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు టమాటాను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని టమాటా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా టమాటా మెత్తగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ నేను ఇప్పుడే వేసేస్తున్నాను. ఇలా వేసుకొని మరొక నిమిషం పాటు ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనము ముందుగా వెదిపి పెట్టుకున్నటువంటి పప్పుచారుని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత అదే కుక్కర్లోనే మరికొద్దిగా వాటర్ వేసుకొని ఇందులోకి వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఈ పప్పుచారుని ఒక పది నిమిషాల పాటు బాగా మసలనివ్వాలి. చూడండి, ఇలా మసులుతూ ఉంది కదా. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు చివరిగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు పప్పుచారుని మసలనివ్వాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని పప్పుచారుని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా చాలా రుచిగా వేడి వేడి పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఇలా పచ్చి చింతకాయలు ఉన్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. అన్నం లేకే కాదు, ఇడ్లీ లేక కూడా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.